హలో అండి. మీ అందరికీ కొత్త కస్టమర్స్ ఎలా పరిచయం అయితారు? నాకైతే కొత్త కస్టమర్స్ ఇంతవరకు వాళ్ళెవరో తెలవదు. మనమెవరో వాళ్ళకి తెలవదు. కానీ కొత్త కస్టమర్స్ ఎలా పరిచయం అయితారో తెలుసా? డ్రెస్సెస్ డబల్ స్టిచ్చింగ్ కోసమో, లేకపోతే కర్టెన్స్ ఫోల్డింగ్ చేయటానికో, లేకపోతే పిల్లో కవర్స్ డబల్ స్టిచ్ వేయటానికో అలా వస్తారనమాట. సో, కొత్త కస్టమర్స్ మనకలా పరిచయం అవుతారు. వాళ్ళకి మనము లేదండి టైం పట్టుద్ది, ఈవినింగ్ ఇస్తాను అని చెప్పినా గానీ, లేదండి మా పాప హాస్టల్‌కెళ్ళిపోతుంది ఇప్పుడే, లేదండి మాది ఊరు కాదు పక్కనూరు, దూరం నుంచొచ్చాము అని చెప్తారు. సో, అప్పుడు మనం మిషన్ మీద ఏమున్నా సరే, మరి కొత్త కస్టమర్ కదా! మళ్ళీ పోగొట్టుకోకూడదు. సో, అవి స్టిచ్ చేస్తేనే మళ్ళీ మళ్ళీ మనకొస్తాయి. ఆ హోప్ తోటి వాళ్ళు తెచ్చిన బట్టలు కుట్టి వాళ్ళని సాటిస్ఫై చేస్తేనే మళ్ళీ మనకి కస్టమర్స్ పెరుగుతారు. రిపీటెడ్‌గా వస్తారు. అవునా? సో, టైలర్‌లందరికీ ఇది ఎక్స్‌పీరియన్స్ అయ్యే ఉంటది కదా! ఇక్కడ కూడా నేను కుట్టే కట్ వర్క్ బ్లౌజు కొత్త కస్టమర్‌దండి. అది కూడా నాకు ఈవినింగ్ కల్లా కావాలని చెప్పారు. మార్నింగ్ 10:30కి ఇచ్చి ఈవినింగ్ 5:30 కల్లా ఈ బ్లౌజ్ ఇచ్చేసేయాల. అర్జెంట్ బ్లౌజే కదా మరి మన లెక్కకైతే. బట్ మరి వాళ్ళు ఇస్తారా అర్జెంట్ కాస్ట్? ఇవ్వరు. ఎందుకంటే ఇది కుదిరితే ఇంకా వస్తాయండి, ఇది కుదిరితే ఇంకా తెస్తామండి అని చెప్తారు. మరి తప్పదు కదా! మనం చేసే వృత్తి అది కదా! సో, తప్పలేదు, పట్టుకున్నాను. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేశాను. ఎలా ఉందో చెప్పండి. బ్లౌజ్ ఫినిషింగ్ ఎలా ఉందో మీరే చెప్పాలి. స్కాల్ బార్డర్‌లో నెక్ ఫ్రంట్ అండ్ బ్యాక్ హ్యాండ్స్‌కి కూడా ఇలా బార్డర్ ఇచ్చి కుట్టాను. అయితే ఈ డ్రెస్‌లో నాకు ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా స్కాల్ బార్డర్ హ్యాండ్స్‌కి కూడా ఇచ్చాను. అయితే ఈ బ్లౌజ్ పీస్ చాలా చిన్నగా ఉంది. అండ్ బ్యాక్ థ్రెడ్స్ కుట్టడానికి అసలు క్లాతే లేదు. అందుకని చెప్పి ఇలా రెడీమేడీగా థ్రెడ్స్ పెట్టి ఉన్న కొద్ది క్లాత్ తోటి ఇలా కింద అవి బంచెస్ పెట్టానన్నమాట. బ్లౌజ్ ఎలా ఉందో చెప్పండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఎవరికన్నా షేర్ కూడా చేయండి. మర్చిపోకుండా బ్లౌజ్ ఎలా ఉందో కూడా చెప్పండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుస్తాను. మర్చిపోయానండోయ్, శారీ చూపించడం మర్చిపోయా. ఇగోండి శారీ కలర్ వచ్చేసి మనకి మెంతి కలర్ వచ్చింది. బ్లౌజ్ ఇలా వచ్చింది.